సో మనము ఈ రోజున యానం కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి యానంలో ఫెర్రీ రివర్ ఫ్రంట్ అనే చోట మనం ఉన్నామండి. యాక్చువల్గా ఈ రెండు రోజులు గోదావరి జిల్లాలో ఉన్న రెండు కన్సల్టేషన్స్ చూసుకొని కాస్త రెస్ట్ తీసుకోవాలి కాబట్టి ఇక్కడ యానంలో మనం రెస్ట్ తీసుకోవడం అనేది జరిగింది. ఇక్కడ నుంచి కొంచెం పరిశోధన నిమిత్తం ద్వారకా తిరుమలకి బయలుదేరుతున్నాము. కొంచెం దేవాలయం మీద పరిశోధన కూడా చేస్తున్నాను కాబట్టి కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. మళ్ళా ఆ యొక్క దేవాలయ ప్రాంగణాన్ని ఒకసారి చుట్టడం ద్వారా కొంత అసెస్మెంట్ అనేది తెచ్చుకుందామని చక్కని ఈ యొక్క గోదావరి ఒడ్డున ఇంకొంత ఈ యొక్క వీక్షకులకి అసలు వాస్తు అంటే ఏంటి, మనం ఖచ్చితంగా వాస్తు పాటించాలా అనే దాని మీద ఒక వివరణ ఇద్దాం అనిపించింది అనమాట. ఎందుకంటే ఈ రెండు రోజుల క్రితం గురుదేవుల సాహిత్యం అనేది, అలాగే డిఫరెంట్ డిసైపుల్స్ ఆఫ్ స్థపతి వారి యొక్క పుస్తకాలు మనం చదివినప్పుడు ఇంకొంత తత్వము బాధపడింది అనమాట. అది మీతో షేర్ చేసుకుందాం అన్న ఆలోచనతో ఈ యొక్క వీడియో చేయడం అనేది జరుగుతుంది మిత్రులారా. సి మనందరము వాస్తు కట్టుకోవాలి, వాస్తు ఫాలో అవ్వాలి, ఇల్లు కట్టుకోవాలనుకుంటే అంతవరకే మనకు తెలుసు. కానీ ఎందుకు ఫాలో అవుతున్నాము, ఫాలో అవడం వల్ల జరిగేటటువంటి తీరు ఏంటి అనేది మనకు వాస్తవంగా తెలియదు అనమాట. ఇవాళ ప్రతి ఒక్క సొసైటీలోని ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైనటువంటి పద్ధతులతో నడుస్తూ ఎవరు చెప్పేది నమ్మాలా అనేటటువంటి పరిస్థితుల్లో ప్రజలు కన్ఫ్యూజన్ అవుతున్నారండి. అందువల్ల వారికి ఒక చేతన కలిగిద్దాము అనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. సి మనందరం ఈ యొక్క భూమి మీద పుట్టాము, భూమి మీదే జీవిస్తాము, భూమి మీదే గిట్టుతున్నాము. మనందరి జననానికి, మనందరి సస్టెనెన్స్కి కారణభూతమైనది భూమి అన్నమాట. సో భూమి ప్రథమ వాస్తు పురుష. భూమి ఆల్రెడీ ప్రకృతితో కనెక్ట్ అయ్యి ఉందండి, అది గుర్తుపెట్టుకోండి. Our selves we are also manifestations of this universe. So మనం కూడా ఒక న్యూమరికల్ ఆర్డర్తోనే పుడతాము, ఒక రిధంతో మనం కూడా పుడతామండి. భూమికి ఒక రిధం ఉంది, అదే రకంగా మనకి ఒక రిధం ఉంది. భూమికి ఒక ఆర్డర్ ఉంది, మనకి ఒక ఆర్డర్ ఉంది. మన యొక్క కల్చర్ ఏం చెప్తుందంటే, మనం కట్టుకునేటటువంటి ఇల్లు కూడా ఈ యొక్క న్యాచురల్ లాని ఫాలో అయితే మనం సంతోషంగా ఉంటాము అని చెప్పి చెప్పింది. మనము ఆ యొక్క న్యాచురల్ ఆర్డర్ని, ఆ యొక్క రిధంని మన ఇంటి లోపల కూడా పొందుపరుచుకోగలిగితే ఒక సంతృప్తికరమైన జీవితాన్ని ఆ యొక్క ఫ్యామిలీ పొందుతుందన్నమాట. ఎందువల్లంటే మనం ఒక లిమిటెడ్ టైం బీయింగ్ అనమాట. ఒక వంద సంవత్సరాలు అనుకునేటప్పటికల్లా, ఇరవై ఇరవై సంవత్సరాలు యుక్త వయసు వచ్చేటప్పటికల్లా బాధ్యతలు, బరువులు, సంసారము, కుటుంబము, యాభై ఏళ్ళు వచ్చేటప్పటికల్లా షుగర్లు, బీపీలు, రెస్ట్ ఆఫ్ the life యొక్క వ్యాధిగ్రస్తమైనటువంటి యొక్క శరీరంతో డెబ్బై ఏళ్ళు వచ్చేటప్పటికల్లా కనీస లైఫ్ టైంగా ఉన్నటువంటి ఈ యొక్క దీంట్లో అసలు మనం ఎందుకు పుట్టాము, మన అర్థం ఏంటి, మన డెస్టినీ ఏంటి, సో ఉన్న ప్రతిక్షణం ఆనందంగా ఎలా ఉండాలి, ఒక మంచి అద్భుతమైన భావనలను ఇల్లు ఇన్వోక్ చేస్తుందండి. ఎందుకు? ఇంట్లో మనం ఒక ఆర్డర్ను ప్రవేశపెట్టాం కాబట్టి. ఈ యొక్క ఆర్డర్ను ప్రవేశ పెట్టడం అనేది మనిషి టు మనిషి మారుతూ ఉంటుంది అనమాట. ఎవరికి అనుకూలమైనటువంటి ఆర్డర్ వారింట్లో వాళ్ళు పెట్టుకోవాలి. వారికి అనుకూలమైనటువంటి, వాళ్ళ వేవ్ లెంత్కి అనుకూలమైనటువంటి శక్తి తత్వాన్ని ఆ నాలుగు గోడల మధ్య మనం మేనిఫెస్టేషన్ చేయాలి. కొత్తగా నేనేమి శక్తి నేను తీసుకురావట్లా, శక్తి ఆల్రెడీ అక్కడ ఉన్నది. ఎవ్రీవేర్ ప్రకృతి is everything is about the pulsating energy. కానీ ఆ పల్సేషన్ని మనకి అనుకూలమైన పల్సేషన్ కింద మనం మారుస్తున్నాం అనమాట. దానికి ఆ యొక్క స్పేస్ క్యాలిక్యులేషన్స్ని మనం ఆయాది గణనం అని చెప్పి చెప్తాం అనమాట. ఆ ఆయాది గణన అనేటటువంటి మ్యాథమెటికల్ పార్ట్ని మనం వాడడం ద్వారా ఏం జరుగుతుంది, మనము మన ఫ్యామిలీకి అనుకూలమైనటువంటి ఎనర్జీ ఏంటి, నక్షత్ర బలం ఏంటి అని తెలుసుకొని దానికి అనుకూలంగా మన ప్లాట్ యొక్క సైజును బట్టి, దిక్కును బట్టి నాలెడ్జ్ అప్లై చేస్తాం అనమాట. తద్వారా ఇల్లు కూడా ఒక రిధము, ఒక ఆర్డర్ని కలిగి ఉంటుంది. అంతేగాని మనం ఒక ఒక సిస్టమేటిక్గా ఒక రిధంతో ఉన్నప్పుడు ప్రకృతి రిధంతో ఉంది, భూమి రిధంతో ఉంది, మరి ఇల్లు కూడా రిధంతో ఉండాలి కదా. అందువల్ల నాకు వాస్తు సంబంధం లేదు అనుకునేటప్పుడు ఒక ఒక అన్డిఫైన్డ్ ఆ రిధము ఉంటుంది, ఏదో ఒక రిధం ఉంటుందండి మీరు కట్టుకునే ఇంట్లో. కానీ దాని యొక్క కంపాటబిలిటీ మనకు సరిగ్గా లేనప్పుడు మనం చాలా ఈతి బాధలు, కష్టాలు, ఇబ్బందులు మనం తీసుకునే నిర్ణయాల వల్ల అనుభవిస్తూ ఉంది. అందువల్ల ఒక సంతృప్తికరమైనటువంటి నిర్ణయాలు ఆ ఇంట్లో మనం తీసుకోవాలనుకునేటప్పుడు నీ యొక్క న్యూమరికల్ ఆర్డర్, నీ యొక్క బ్రహ్మసూత్రం అనేది ప్రకృతి ఎలైనా ఉండాలి. అది ఎలైన్ అవ్వాలి అంటే రెండే రెండు. ఒకటి, నువ్వు సాధన చేయాలి, నిన్ను నువ్వు సాధన చేసుకొని అలైన్ చేసుకోవాలి. దాని గురించి యోగా అని, మెడిటేషన్ అని. కానీ ఇవన్నీ అందరికీ సాధ్యపడదు. ఒక మంచి ఇంట్లో ఉంటే ఇల్లే మనని ఎలైన్ చేస్తుంది, మంచి సంతృప్తికరమైన ఆనందకరమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి ఇది ఇస్తుంది అనమాట. ఎందువల్ల ఈ భూమి మీద ఉన్నటువంటి చెట్టు, చేమ, ప్రతి జీవి ఎనర్జీ యొక్క ఒక మేనిఫెస్టేషనే. అవన్నీ ఒక రిధంతో ఉన్నాయి. నువ్వు కట్టేది మరి ఒక ఆర్టిఫిషియల్గా భూమి మీద నువ్వు కడుతున్నావు గూడు. ఆ గూడు ఎలా ఉండాలి? ప్రకృతి యొక్క రిధంని, న్యాచురల్ లాని ఫాలో అవ్వాలి. వాస్తు చెప్పేది ఏంటండి, న్యాచురల్ లాని ఫాలో అయ్యి ఇల్లు కట్టుకోమని చెప్పడం అనమాట.
అదే రకంగా భూమి యొక్క శక్తిని మన ఇల్లు సంగ్రహించాలి కాబట్టి దిక్కులకు సరిపెట్టి కట్టుకోండి బాబు అని చెప్పి చెప్పారు. దిక్కులకు సరిపెట్టి కట్టడం ద్వారా భూమి యొక్క ఎనర్జీ అనేది భూమి ఉపరితలం మీద ప్రవహిస్తుంది. ఆ ప్రవహించే శక్తితత్వాన్ని దిక్కులకు కట్టడం ద్వారా మనం తీసుకుంటాం. అదే రకంగా ఒక ఇల్లు కట్టేటప్పుడు అది ఏ డెఫినేషన్ తీసుకోవాలి, ఏ నక్షత్ర బలం అనేది మనం క్రియేట్ చేయాలనుకునేటప్పుడు బ్రహ్మస్థానాన్ని ఇంటి మధ్య భాగాన్ని ఖాళీగా ఉంచాలి. తద్వారా ఆ డెఫినేషన్ అనేది ఇల్లు తీసుకుంటుంది. ఇంటి మూలలు నైంటీ డిగ్రీస్ ఉండాలి, ఏ కార్నర్ పెంచరాదు. అందువల్ల ఆ డెఫినేషన్ అనేది ఇల్లు తీసుకుంటుంది. So what we are defining, what we are designing in the name of Sthapatya Veda, ఒక ప్రకృతి లాని ఇన్కార్పొరేట్ చేస్తున్నాము ఆ ఇంటి లోపల. అది ఆ ఇంటి లోపల ప్రతిస్పందన బాగా ఉండేటట్టు మనం ప్రయత్నం చేస్తున్నామండి. అందువల్ల దయచేసి ఈ యొక్క ధర్మాన్ని గుడ్డిగా నమ్మి రండి, మీరు అందరూ ఆనందంగా ఉంటారు. Thank you very much.